ఇవాళ మంచి పోషక విలువలు ఉండే ఒక మంచి పప్పును చూపిస్తున్నానండి. దీనికోసము ఫస్ట్ కందిపప్పు, శనగపప్పు, అలాగే పెసరపప్పు కూడా ఈక్వల్ క్వాంటిటీగా తీసుకొని వాష్ చేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ పోసుకొని మనము ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న వాటిని మళ్ళీ మనము కుక్కర్ జార్లోకి మార్చేసుకోవాలి. వీటన్నిటిని చూసారా బాగా నానిపోయాయి. సో ఇలా నానినవైతే త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా ఎనిపే అవసరం కూడా లేకుండా మెత్తగా అయిపోతాయి. సో అందుకే నేను ఒక 10 మినిట్స్ నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, అలాగే నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి వేసాను. పిల్లలు కూడా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి మంచి ప్రోటీన్ ఫుడ్ వేడివేడిగా అందించినట్లు ఉంటుంది. అందుకే అలా నెయ్యి కూడా వేసి కుక్కర్ విజిల్స్ రానిచ్చానండి ఒక 3 విజిల్స్ వరకు. ఆ లోపల నేను మిల్ మేకర్ని కూడా హాట్ వాటర్ వేసి నానబెట్టుకున్నాను ఒక 15 మినిట్స్ వరకు. తర్వాత ఇలాగ కచ్చపచ్చాగా అల్లం వెల్లుల్లిని కూడా దంచుకున్నానండి. అల్లం వెల్లుల్లి ఇలా ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకుంటేనే బాగుంటుంది. సో నేను అందుకే అలా దంచుకున్నాను అనమాట. తర్వాత నేను టమాటాలు అవసరం అండి. మనము తర్వాత కొంచెం పోపు పెట్టుకోవాలి విజిల్స్ వచ్చిన తర్వాత. దానికోసమని నేనైతే టమాటాస్ని ఇలా సన్నగా తరుక్కున్నాను. నేనైతే 2 టమాటాలను తీసుకున్నానండి. అలాగే పాలకూరను కట్ చేసుకుంటున్నాను. ఈ పాలకూర ప్లేస్లో మీరు మెంతాకైనా తీసుకోవచ్చండి. మెంతాకు ఇంకా చాలా బాగుంటుంది. బట్ నాకు ఈరోజు పాలకూర అవైలబిలిటీలో ఉంది కాబట్టి నేను పాలకూరను తీసుకొని దాన్ని కూడా వాష్ చేసేసి ఇలా సన్నగా తరుక్కోవాలండి. అప్పుడే మనము పెన్నంలో వేసినప్పుడు త్వరగా మగ్గిపోతుందన్నమాట. సో ఈరోజు ఇందాక చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా మనము తరిగేసి రెడీగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్, జీలకర్ర వేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు, కొన్ని ధనియాలు వేసుకొని 2 ఎండుమిర్చి చీల్చి వేసుకోవాలండి. అంతే. ఇలా వేసుకొని అవి వేగిపోయిన తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వేపుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి అనేది కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు వేపుకున్న తర్వాత మనము తరిగి పెట్టుకున్న టమాటోస్ని వేసుకోవాలి. ఇలా టమాటోస్ని కూడా వేపుకొని ఒక 2 బాగా మగ్గించుకోవాలండి. ఇవి మెత్తగా ఇది మగ్గిపోయిన తర్వాత తరిగి పెట్టుకున్న మన ఈ పాలకూరను కూడా వేసుకోవాలి. సో నేను టమాటాలు కొంచెం హాఫ్ మగ్గిపోయిన తర్వాత ఈ పాలకూర అన్నది వేసానండి. సో ఇప్పుడు రెండు కూడా నీరుడుతూ మంచిగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇలా పాలకూర టమాటా అనేది కూడా ఉడికిపోయిన తర్వాత ఇందులో కొంచెము పసుపు, ఉప్పు అయితే కొంచెం చూసేసుకోవాలండి. ఎందుకంటే కుక్కర్లో పప్పులో కూడా మనము ఉప్పు వేసాం కాబట్టి. సో అలాగే కారము, జీరా పౌడరు, ధనియాల పౌడర్ కూడా వేసేసి మనము కలిపెట్టుకోవాలి. సో ఇలా ఆయిల్ తేలేటప్పుడు నేను మిల్ మేకర్ నానపెట్టాను కదండి, అవి నావి కొంచెం పెద్దవి లావుగా ఉన్నాయన్నమాట. అందుకే నేను కొంచెము వాటిని 4 పీసెస్గా చేసి వేసుకున్నాను. సో అది కూడా కలిపెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే చూసారు కదా, చాలా మెత్తగా మంచిగా ఉడికిపోయిందండి. వీటిని కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుంది. సో ఇలా నేను గరిటెతోనే అనేసుకున్నాను. పప్పు ఇలా ఉన్నప్పుడు మనము ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఈ టమాటా పోపు పెట్టుకున్నది. సో వీటన్నిటిని కూడా నేను మళ్ళీ కుక్కర్లోకే మార్చేసుకున్నానండి. ఎందుకంటే ఇంకొంచెం వాటర్ వేసి మనము ఉడికించుకోవాలి. సో ఆ పెన్నం సరిపోదు కాబట్టి అందులో మగ్గించుకున్న ఈ టమాటా పాలకూర మిల్ మేకర్ అన్నీ కూడా ఈ పప్పులోకి వేసి కలపెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసేసి అది కూడా వేసుకున్నానండి. అలాగే ఇంకొంచెం వాటర్ కూడా పడుతుంది. అది మీ కన్సిస్టెన్సీని బట్టి అండి. మీకు లూజ్గా ఇష్టమైతే ఇంకొన్ని వాటర్ వేసుకోవచ్చు, లేదా కొంచెం థిక్నెస్ కావాలనుకుంటే మీ కన్వీనియంట్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత కూడా వీటిని బాగా మరిగించుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఈ హై ప్రోటీన్ దాల్ అనేది రెడీ అయిపోతుంది. సో సోయా పాలక్ కూడా వాడాం కాబట్టి ఇంకా మంచి న్యూట్రియంట్సే ఉంటాయండి. ఇలా పిల్లలకి వారంలో ఒక్కసారి పెట్టినా కూడా వాళ్ళకి మంచి ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా మరిగిపోయి పప్పు అనేది రెడీ అయిపోయిందండి. సో ఇది ఇలా పక్కకు పెట్టేసి ఇందులోకి బెండకాయ కాంబినేషన్ చేశానండి. సైడ్ డిష్గా బెండకాయ బాగుంటుంది. సో నేనైతే కడిగి వాష్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేశాను తడంతా ఆరిపోవడానికి. సో నేనైతే బెండకాయని ఇలా హాఫ్కి కట్ చేసి పొడుగ్గా తరుక్కున్నాను అనమాట. ఇలా అయితే పిల్లలు చేతితో పట్టుకొని కొరుక్కొని తినడానికి బాగుంటుందండి. ఇంకా ఆ బెండకాయల సైజ్ అనేది మన ఇష్టం, ఎలాగైనా తరుక్కోవచ్చు. సో దానికి కూడా ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీరా వేసుకున్న తర్వాత ఇలా పొడుగ్గా తరుక్కున్న ఈ బెండకాయని కూడా వేసేసుకొని కలపెట్టుకొని ఒకసారి దాంట్లో పసుపు ఉప్పు కూడా వేసేసుకొని మనము కలపెట్టుకోవాలండి. ఇలా దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్ మూసేసి కొంచెము మగ్గించుకోవాలి. ఇది బెండకాయలు కొంచెం హాఫ్ మగ్గిపోయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారము, మిక్స్డ్ మసాలా వేసుకోవాలండి. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా ఒకసారి మిక్స్ చేసేసి ఇంకా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటే ఆవ పెట్టి చేస్తానంటారు కదా, అలాగా ఆవాలు కొంచెం పచ్చడి వేసి నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. పచ్చడి అనేది మీ ఇష్టం అండి, ఏ రకమైన పచ్చడైనా యూస్ చేయొచ్చు. నేనైతే ఆవకాయ యూస్ చేశాను, నిమ్మకాయైనా యూస్ చేసుకోవచ్చు అంటే అది ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. బట్ ఈరోజు అయితే నేను ఆవాలు ఇలా ఆవకాయ కూడా వేసుకొని కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టాను. ఇలా బెండకాయలు ఉడికిపోయిన తర్వాత ఆ మిక్సీలో వేసుకున్న కారం కూడా వేసి కలిపెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచితే ఇంకా మన బెండకాయ అనేది కూడా రెడీ అయిపోతుంది. సో ఆవపెట్టిన బెండకాయ అనమాట ఈరోజు పప్పులోకి చాలా బాగుందండి. రెండు రుచి వైజ్గా చాలా అంటే చాలా అద్భుతంగా కుదిరాయి. సో ఈ రెసిపీస్ మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నానండి. సో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
So thank you so much for watching. అలాగే మీరు కూడా ఇవి ట్రై చేస్తే ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అంతేనండి వీడియో. సో మీకు నచ్చింది కదూ. Thank you so much for watching.